Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని భగత్ సింగ్ నగర్ నందు వెలసిన శ్రీ అవధూత కాశీనాయన ఆశ్రమంలో పద్దెనిమిదవ ఆరాధనా ఉత్సవాలను బుధవారం ధర్మకర్తలు జె ఈశ్వరమ్మ నిజాముద్దీన్ భక్తి మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అశ్వత్థనారాయణ కళ్యాణము, కోలాటము, పాట కచేరీ, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు, రాత్రి నూట ఎనిమిది జ్యోతులతో ఊరేగింపు కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు.
నా పేరు నా పేరు ధర్మల్ శివారెడ్డి, కెమిస్ట్గా జాబ్ చేస్తున్నాను. గత ఇరవై తొమ్మిది సంవత్సరం నుంచి సమర్థ సద్గురు కాశీనాయన నిర్ధారణ దానంలో భాగస్వామ్యమై జ్యోతి క్షేత్రం నందు ధర్మల ఉద్యోగస్తులము మరియు సరి ఆ చుట్టుపక్కల ప్రాంత గ్రామస్తులు అందరం కలిసి ఆ జ్యోతి క్షేత్రం నందు సేవ చేసుకుంటూ వస్తున్నాము. ఈ సంవత్సరము మన నిజాముద్దీన్ గారు, ఈశ్వరమ్మ గారు వాళ్ళ ఊటుకూరు నందు కాశీనాయనని కూర్చోబెట్టారు. ఆ యొక్క ఆశ్రమం నందు వచ్చేసి ఇదే ఫస్ట్ టైం రావడము. ఆ ఆశ్రమంలో కూడా నిరతానం జరుగుతుంది.
కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు వాళ్ళు ఎంతో కృషి చేసి మా మాట మీద మమ్మల్ని ఇది చేసి వస్తున్నారు. వచ్చి నూట ఎనిమిది ముత్తైదు మహిళ మహిళలకు జ్యోతులు ఎత్తి కార్యక్రమాన్ని ఆమె పాల్పంచుకుంటున్నారు. దాని పట్టు వస్త్రాలు మన ఆశ్రమం తరపు నుంచి తీసుకెళ్ళారు.
తర్వాత వచ్చేసి రా రాయి చెట్టుకు యాప చెట్టుకు కళ్యాణ కార్యక్రమం జరిపినాము, హోమం జరిపినాము, అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. కాసిరెడ్డి నాయన మన రాముల వారికి అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. ఈ కార్యక్రమాలు మేము ప్రతి సంవత్సరం
అన్నదాన కార్యక్రమం
అన్నదాన కార్యక్రమం పాటకు
మళ్ళీ మళ్ళీ చెప్తాను.
కోలన్న వాళ్ళు రెండు గ్రూపులు వచ్చినారు.
పొలం కోల
అన్నమయ్య ఇది సత్యసాయి జిల్లా వాళ్ళు, మన కడప జిల్లా వాళ్ళు పులివెందుల, సత్యసాయి జిల్లా వాళ్ళు నవాబుకోట, తర్వాత వచ్చేసి మన ప్రొద్దుటూరు నివాసులు ఎల్లవల్లి రామసుబ్బారెడ్డి గారు, వాళ్ళు కూడా ఒక పాట కచేరీ ఒక ప్రోగ్రాన్ని అందించి విజయవంతం చేస్తున్నారు. మధ్యాహ్నము డైలీ అన్నదానము, డైలీ అన్నదానము.
డైలీ అన్నదానం, ఈరోజు
కంటిన్యూ నిత్య అన్నదానం.
కాశీనాయన అంటే పప్పు కానీ పచ్చడి కానీ పచ్చి పులుసు కానీ అంత అన్నం దొరుకుతుంది.
నిత్యాన్నదానం ఏదో.
అందరికీ చిన్నలకు పెద్దలకి భక్తాదులకి నమస్కరించి మేము ఇప్పుడు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న కాడికే తోచిన కాడికే భగవంతులు మాకు భక్తులు ఇచ్చిన కాడికే మేము సేవ చేస్తున్నాము. నిత్యము అన్నదానము. అందరికీ నమస్కారము.
మీ పేరు చెప్పండి.
సహకరించిన వారు ఈ ఈ ఇప్పుడు మాకు కొంతమంది అన్నదానాన్ని సహకరించినారు. ఇంకా రావాల్సింది చిన్నది చిన్న రూపాయి ఇచ్చినా, పది రూపాయలు ఇచ్చినా, వంద ఇచ్చినా తీసుకొచ్చి మేము ఈ విధంగా ఈ తిరునాళ్ళు జరిపిస్తున్నాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.